జనవరి 12న జరిగే సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఉద్యోగ కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని కర్నూలు నగరంలోని బళ్లారి రోడ్ నుండి పాత బస్టాండ్ మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించారు. బైక్ ర్యాలీని రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమానికి సిఐటియు జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణ, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి మునెప్ప అధ్యక్షతన వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు మనోహర్ మాణిక్యం, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎండి అంజిబాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, విద్యుత్ చట్టం 2025 రద్దు చేయాలని, విబిజీ రామ్జీ పథకాన్ని రద్దు చేసి ఎంజీఎన్ఆర్ఈజీసీని కొనసాగించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులందరికీ ఒకే రకమైన హక్కులను కల్పిస్తున్నామంటూ 60 కోట్ల మంది కార్మికులు లేబర్ కోడ్ల వల్ల ఉపశమనం పొందుతారని ఇది చారిత్రాత్మక ఘట్టమని తెలియజేయడం వంటి బూటకమని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు న్యూ సిటీ అధ్యక్ష కార్యదర్శులు నాగేష్ నరసింహులు, ఓల్డ్ సిటీ అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్, నగర అధ్యక్షులు ఉపాధ్యక్షులు రాజశేఖర్, సాయిబాబా, సుధాకరప్ప, ఏసు రాజు, సహాయ కార్యదర్శి మొహమ్మద్ రఫీ, రామకృష్ణ, నాగరాజు, ఇన్సూరెన్స్ రంగం రాష్ట్ర నాయకులు రఘుబాబు, ఎల్ఐసి యూనియన్ నాయకులు సోనియా కుమార్, బిఎస్ఎన్ఎల్ నాయకులు, ఏఐటీయూసీ జిల్లా నాయకులు లెనిన్, నగర అధ్యక్ష కార్యదర్శులు వెంకటేష్, చంద్రశేఖర్, ఆటో యూనియన్ నాయకులు ప్రభాకర్, కృష్ణారెడ్డి, వివిధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్మికులను బానిసలు చేసేటువంటి విధానాలు అనుసరిస్తున్నాడు. గత 100 సంవత్సరాల క్రితము ఏర్పడినటువంటి చట్టంతో పాటు రీసెంట్ గా 1996లో ఏర్పడినటువంటి అనేక చట్టాలు, దాదాపు 29 రకాల చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఈ రోజు లేబర్ కోడ్లు కనుక అమలు కావడము అని అంటే కార్మికులకు కనీసమైనటువంటి హక్కులు కూడా ఉండేవి లేకుండా పోతున్నాయి. ఈరోజు సంఘం పెట్టుకునేటువంటి హక్కు నుంచి సమ్మె చేసేటువంటి హక్కు వరకు అన్ని రకాల చట్టాలు రద్దవుతున్నాయి. 1926లో ట్రేడ్ యూనియన్ పెట్టాలని చెప్పి సమ్మె పెట్టుకునేటువంటి హక్కు వచ్చింది. 1996లో వెల్డింగ్ రంగంలో చట్టం వచ్చింది. ఈ అన్ని చట్టాలు కూడా ఈ రోజు రద్దయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని కేంద్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా 11 రకాల కేంద్ర కార్మిక సంఘాలు, అట్లాగే సంయుక్త కిసాన్ మోర్చాలో ఉండేటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు అన్ని కూడా దీన్ని సపోర్ట్ చేస్తూ రేపు 12వ తేదీ సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెను మనమంతా కూడా జయప్రదం చేయడం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి 12వ తేదీ సమ్మె చేయడం ద్వారా నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పడం ద్వారా.